రాజమండ్రి ఆంధ్రప్రదేశ్లో రాజమండ్రి పార్లమెంట్ నుంచి గతంలో హేమా హేమిల్స్ గెలుపొందారు. ప్రస్తుతం Margani Bharat Y S R party M P పనిచేస్తున్నారు. ఈసారి మార్గాని భరత్ని బీసీ కోటాలో రాజమండ్రి అర్బన్కి కేటాయించవచ్చని వైఎస్ఆర్ పార్టీ భావిస్తుంది. అప్పుడు వైఎస్ఆర్ పార్టీ తరపు ఎంపీ అభ్యర్థిగా ప్రస్తుత మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ ఆయన్ని రాజమండ్రి ఎంపీగా పంపించాలని వైఎస్ఆర్ పార్టీ పరిశీలనలో ఉంది. అంటే Rajahmundry urban B C, Rajahmundry parliament బీసీకి ఇవ్వాలనేది వైఎస్ఆర్ పార్టీ అధినేత ఆలోచనగా కనిపిస్తుంది. దాదాపుగా రాష్ట్రంలో ఎక్కువ శాతం బీసీలకు ఇచ్చి సామాజిక సమీకరణాల నేపథ్యంలో ఎక్కువ సీట్లు బీసీకి ఇచ్చి తద్వారా వైఎస్ఆర్ పార్టీకి లబ్ధి చేకూరేలా ప్రయత్నించాలనేది వైఎస్ఆర్ పార్టీ ఆలోచన, జగన్ గారి ఆలోచన. అయితే యువకుడు, ఉత్సాహవంతుడు, పార్లమెంట్లో గట్టిగా ఆంధ్రప్రదేశ్ వారిని వినిపించగల శక్తి మార్గాని భరత్కు ఉంది. అయితే ఇక్కడ స్థానిక పార్టీ ప్రయోజనాల దృష్ట్యా ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ తీసుకోవచ్చు భవిష్యత్తులో అనే ఉద్దేశంతో ఈసారి ఎమ్మెల్యేకి పోటీ చేయొచ్చని వైఎస్ఆర్ పార్టీ నాయకులు అనుకుంటున్నారు. ఏదైనా సరే రాజమండ్రి ఎంపీ టికెట్ చాలా కీలకమైనది. అక్కడ కనుక ఎంపీ టికెట్ వైఎస్ఆర్ పార్టీ గెలిచినట్లయితే దాదాపుగా అన్ని అసెంబ్లీ సీట్లు కూడా అక్కడ వైఎస్ఆర్ పార్టీ గెలవచ్చని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. చూద్దాం భవిష్యత్తులో టికెట్ ఎవరు కేటాయిస్తారో, అప్పుడు దాకా వేచి చూడాలి కదా. మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.